వెనిజువేలాలో నియంతృత్వానికి వ్యతిరేకంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని బలోచిస్తాన్ విషయంలోనూ అమలు చేయాలని బలోచ్ అమెరికన్ కాంగ్రెస్ అధ్యక్షుడు డాక్టర్ తారా చంద్ కోరారు. వెనిజువేలా మాజీ అధ్యక్షుడు నికోలస్ మదురో తరహాలోనే Pakistan army chief general Asim Munir వ్యవహరిస్తున్నారని, ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. మదురో తన దేశ సహజ వనరులను చైనాకు అప్పగించి దోపిడీకి ఎలా సహకరించారో అదే విధంగా ఆసిమ్ మునీర్ బలోచిస్తాన్లోని అపారమైన ఖనిజ సంపద, తీర ప్రాంత వనరులను చైనాకు తాకట్టు పెడుతున్నారని తారాచంద్ ఆరోపించారు. మునీర్ ఒక డబుల్ ఏజెంట్గా వ్యవహరిస్తూ ఒకవైపు బలోచ్ వారసులను చైనాకు కట్టబెడుతూనే మరోవైపు అమెరికాను తప్పుదారి పట్టిస్తున్నారని దుయ్యబట్టారు. మదురోపై అమెరికా ఇటీవల జరిపిన మెరుపు దాడి తరహాలోనే పాక్ ఆర్మీ చీఫ్ను కూడా అరెస్ట్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. పాకిస్తాన్ మిలిటరీ కేవలం బలోచిస్తాన్లోనే కాకుండా సరిహద్దుల వెలుపల కూడా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుందని తారాచంద్ విమర్శించారు. బలోచిస్తాన్లో ప్రతిరోజు సామాన్యుల హత్యలు, అదృశ్యాలు కొనసాగుతున్నాయని, ఇవి మానవత్వానికే మాయని మచ్చ అని పేర్కొన్నారు. గతంలో ఒసామా బిన్ లాడెన్ కు ఆశ్రయం ఇచ్చి కూడా అమెరికా నుంచి పాక్ నిధులు పొందిందన్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. వాషింగ్టన్ కేంద్రంగా పనిచేస్తున్న బలోచ్ అమెరికన్ కాంగ్రెస్ బలోచిస్తాన్ స్వయం ప్రతిపత్తి కోసం పోరాడుతుంది. దీని అధ్యక్షుడు డాక్టర్ తారాచంద్ గతంలో బలోచిస్తాన్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. ప్రస్తుతం అమెరికాలో ప్రవాస జీవితం గడుపుతూ బలోచ్ ప్రజల హక్కుల కోసం అంతర్జాతీయ వేదికలపై గళమెత్తుతున్నారు.